Vijayawada నగర ప్రజలందరికీ కూడా నమస్కారం. ఆ, వర్షాలు ఎక్కువగా పడతా ఉన్నాయి. అలాగే రెయిన్ ఫోర్కాస్ట్ కూడా మనకి ఎప్పటికప్పుడు అన్ని మీడియా ఛానల్లోనూ పత్రికల్లోనూ కూడా వస్తూ ఉంది. అలాగే సోషల్ మీడియాలో కూడా రెయిన్ ఫోర్కాస్ట్ గురించి ఎప్పటికప్పుడు చెప్తా ఉన్నారు. అందరికీ ట్రాఫిక్ పోలీస్ తరఫున మనవి ఏంటంటే, రెయిన్ ఫోర్కాస్ట్ ఇమీడియట్ గా వచ్చిన వెంటనే మనకి అన్నెసరీ ప్రయాణాలు కానీ, లేకపోతే అన్నెసరీ షాపింగ్స్, ఎమర్జెన్సీ కానీ షాపింగ్స్ అయినా కూడా పోస్ట్ పోన్ చేసుకోవడం చాలా ఉత్తమం. ఎందుకనంటే ఈ రెయిన్ హెవీగా పడినప్పుడు రోడ్ల మీద అనవసరంగా ఆ, ఆ, రోడ్ల మీద ఎక్కడ పడితే అక్కడే వాటర్ స్టాగ్నెట్ అయిపోయి వాటర్ ఫిల్ అయిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు బైక్స్ వాళ్ళందరూ కూడా రోడ్ల మీదకి వెళ్ళి ఇబ్బంది పడటము, లేకపోతే పడిపోవడం, లేకపోతే అంటే ఆ వాటర్ని చూసి వెళ్ళలేక బైక్స్ అన్ని ఆగిపోతే వెనకాల హెవీ వెహికల్స్ అన్ని ఆగిపోవడం, తద్వారా ఆ రోడ్స్ అన్ని కూడా ఫుల్గా ట్రాఫిక్ జామ్ అయిపోయి ఎమర్జెన్సీ సర్వీసులు ఇమీడియట్ గా వెళ్ళాల్సిన పర్సన్స్ కూడా వెళ్ళలేని పరిస్థితిలో ఆ, జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ప్రజలందరూ కూడా వర్షం ఎప్పుడైతే ఫోర్కాస్ట్ చేస్తున్నారో మనకి అందరికీ ఆటోమేటిక్గా గతంతో పోలిస్తే ఇప్పుడు చాలా మెరుగ్గా అందరికీ కూడా సోషల్ మీడియా ద్వారా, వాట్సాప్ ద్వారా తెలుస్తూ ఉంది. దయచేసి వర్షం పడుతుంది పడుతుంది అనుకున్నప్పుడు ఎమర్జెన్సీ కాని పనులన్నీ కూడా, అలాగే ఇమీడియట్ గా షాపింగ్ వెళ్ళి మనం రోడ్ల మీద తిరగాల్సిన పనులు లేని అన్ని కూడా మానుకోవటం మంచిది. అలాగే కార్ పూలింగ్, మనం ఒక నలుగురు ఐదుగురు కలిపి నాలుగు కార్లు ఐదు కార్లు వేసుకుని వెళ్ళాక నలుగురు ఐదుగురు కలిపి వీక్ లో షేర్ చేసుకుని ఒక కారులో అందరూ ఒకే ఆఫీస్కి వెళ్ళినట్టయితే కనుక ఆయిల్ కన్జంప్షన్ తగ్గుతుంది, మన ఎకానమీ, అలాగే రోడ్డు మీద మనకి ట్రాఫిక్ కంజెషన్ కూడా మనకి తగ్గుతుంది. ట్రాఫిక్ తగ్గించడంలో, ట్రాఫిక్ నియంత్రించడంలో ప్రజలు మీరు కూడా భాగస్వామ్యం అయ్యి ట్రాఫిక్ తో చేయి చేయి కలిపి మనం మెరుగైన ట్రాఫిక్ ని ఎక్స్పీరియన్స్ అవ్వాలని చెప్పి కోరుతున్నాం. Thank you అండి.